నమస్తే, welcome to RP7 TV news. ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలు ముందుకు వచ్చి సమస్యలు పరిష్కరించుకోవాలని కరీంనగర్ మున్సిపల్ కార్పోరేషన్ 19వ డివిజన్ కార్పొరేటర్ ఎదుల్ల రాజశేఖర్ అన్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ మున్సిపల్ 19వ డివిజన్ రేకుర్తిలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ప్రజాపాలన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో మున్సిపల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 19వ డివిజన్లో నగరపాలక సంస్థ కరీంనగర్ 19వ డివిజన్లో ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది కమిషనర్ గారి చేతుల మీదకి వెళ్ళి. ఇంతకుముందే మన జాయింట్ కలెక్టర్ గారు వచ్చిండ్రు, మేడం మన పీడబ్ల్యూ మేడం గారు కూడా ఇప్పుడు రావడం జరిగింది, ఇక్కడనే ఉన్నారు. మరియు మన ఇన్ఛార్జ్ మహేందర్ సార్ ఈ గారు తను కూడా ఈయనే ఉన్నారు. అన్ని దగ్గరుండి ఎవరికి ప్రజలకు ఇబ్బంది కాకుండా అప్లికేషన్ తీసుకునే విధంగా అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఏమైనా ఉన్నా కూడా మేము వాళ్ళకి డౌట్స్ ఉంటే క్లియర్ చేసి ఇస్తున్నాము. ఎదుల రాజశేఖర్, 19th division corporator.
Farhana గారు.
రాసుకోని వారు ఇక్కడ రాస్తున్నారు. కొంచెం ఓపిక పట్టి ఒక 5-10 నిమిషాలు వెయిట్ చేసి రాయించుకోగలరు. అందరూ కూర్చోవలసిందిగా మనవి. మేము పేరు పెట్టి పిలిచి ఇవ్వబడుతున్నది.
బ్యాంక్ బుక్ ఇవన్నీ, ఆధార్ కార్డు జిరాక్స్లు.